గట్టాలిరా కంట్రాక్టర్ గుండెలపై, కంట్రాక్టర్ దోపిడీపై కదునేద కాదిరా. గల్లీ
చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నయో. గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నదో. గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నయో. గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నయో. గల్లీ చిన్నది.
అర్ధరాత్రి వరకు గల్లీ.
గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నదో. గల్లీ చిన్నది, చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నదో. గల్లీ చిన్నది.
కోరి కోరి వారమూల కూర తెచ్చుకుంటారు. కొబ్బెర గసాలు మళ్ళీ చిన్నదే.
గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నదో. గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళు